అందరికీ నమస్కారము. ఈ కార్యక్రమంకి వచ్చిన పెద్దలు, గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు, అలాగే ఈ జిల్లా ఎంపీ నాగేష్ గారు, ఎమ్మెల్యే గారు పాయల్ శంకర్ గారు, మాజీ మంత్రివర్యులు సుదర్శన్ రెడ్డి గారు, వినోద్ గారు, మన ఎమ్మెల్యే బొజ్జు గారు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, ఆదిలాబాద్ డిస్ట్రిక్ట్ పెద్దలు, ఈ కార్యక్రమంకి వచ్చిన అక్క చెల్లెళ్ళు, అన్న తమ్ముళ్ళందరికీ కూడా నమస్కారములు చెప్తూ, మీ అందరికీ తెలుసు, పది సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక అహంకార ప్రభుత్వం, అవినీతి ప్రభుత్వం జరిగింది. అన్ని హామీలు ఏదైతే ఇచ్చారో, డబుల్ బెడ్రూమ్ ఇల్లు, ఇంటికి ఒక ఉద్యోగము, నిరుద్యోగ వృద్ధి, ఇవన్నీ మర్చిపోయి కేవలము శాండ్ మాఫియా, భూ దందాలు, బియ్యం మాఫియా, ఇవన్నీ అవినీతిలో పడిపోయి టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని గద్దెదించడానికి ప్రజాపాలన రావాలని చెప్పి మీరందరూ కూడా ఆ రోజులలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేలాగా మీరు గెలిపించుకోవడం జరిగింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఏదైతే ఎలక్షన్లో హామీలు ఇచ్చారో, గ్యారంటీ కార్డు రెండు వందల యూనిట్లు ఫ్రీ, గ్యాస్ ఐదు వందల రూపాయలు, మహిళలకు ఉచిత బస్సు సహకారము, అంతేగాక ఒక గొప్ప స్కీము ఇందిరమ్మ ఇల్లులు స్కీము. అప్పుడు ఆ రోజులలో మాకు సొంతిల్లు ఇందిర ఇందిరమ్మ ఇల్లులు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వము రెండు వేల నాలుగులో ప్రారంభించారో దీన్ని మళ్ళీ ప్రారంభించి మన తెలంగాణ రాష్ట్రంలో సుమారు పదిహేడు లక్షల ఇల్లులు కట్టాలని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆల్రెడీ అనౌన్స్ చేయడం జరిగింది. అన్ని జిల్లాలలో కూడా ఈ ఇందిరమ్మ ఇల్లులు సరిగా నడుస్తున్నాయి. అంతేకాదు, మనకు సన్న బియ్యమైనా కానీ, కొత్త రేషన్ కార్డులైనా కానీ పది సంవత్సరాలు టీఆర్ఎస్ హయాంలో రానివి మన కాంగ్రెస్ ప్రభుత్వంలో అమలు చేస్తున్నారు. అంతేకాక ఇప్పుడే చెప్పినట్టు ఇంటిగ్రేటెడ్ స్కూల్ రెండు వందల కోట్లతోనే ఇక్కడ ఇంటిగ్రేటెడ్ స్కూల్ స్థాపించిన తర్వాత చాలా చోట్ల కూడా టీచర్లు సరిగా లేకుంటే యాభై వేల టీచర్లను భర్తీ చేయడం జరిగింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత సుమారు లక్ష ఉద్యోగాలు ఈ కాంగ్రెస్ ప్రభుత్వము మన పిల్లలకు ఇవ్వడం జరిగింది. అంతేకాక నిన్న ముఖ్యమంత్రి గారు మరొక నలభై వేల ఉద్యోగాలు నోటిఫికేషన్ త్వరలోనే జారీ చేస్తామని చెప్పి వారు మాట ఇవ్వడం జరిగింది. అంతేకాదు, ఉద్యోగాలు రావాలంటే మన రాష్ట్రంలో త్రీ ట్రిలియన్ డాలర్ ఎకానమీ కావాలని చెప్పి ముఖ్యమంత్రి గారు దావోస్ పోయి కొత్త ఇండస్ట్రీస్ రావాలని చెప్పి వారి ప్రయత్నాలు కూడా చేయడం జరుగుతుంది. ఈ కొత్త ఇండస్ట్రీస్ వచ్చినప్పుడు వీళ్ళందరికీ సరిగా ట్రైనింగ్ ఉండాలి, స్కిల్స్ ఉండాలని చెప్పి మన రాష్ట్రంలో నూట పదిహేను అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్స్ కూడా స్థాపించడం జరిగింది. ఇంతేకాక ఈ అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్లో ఈ ద్వారా రెండు లక్షల మందికి ఉద్యోగాల ట్రైనింగ్ ఇచ్చు ఇస్తూ వీళ్ళందరికీ భోజనాలు పెడుతూ వీళ్ళందరూ కూడా స్కిల్డ్ ఫోర్స్ అయ్యి మనం ఫ్యూచర్లో వీళ్ళు ఇండస్ట్రీస్ వచ్చినప్పుడు వీళ్ళందరికీ ఉద్యోగాలు రావాలని చెప్పి ఆ కళ మన ముఖ్యమంత్రి గారు అమలు చేస్తున్నారు. మీరందరూ కూడా మీరు చూస్తున్నారు, మొన్న జూబ్లీ హిల్స్ ఎలక్షన్లో కూడా ఏదైతే అవినీతి జరిగిందో టీఆర్ఎస్ ప్రభుత్వంలో, మళ్ళొక్కసారి అక్కడ టీఆర్ఎస్ ఎమ్మెల్యే గెలిచినప్పటికీ కూడా కాంగ్రెస్ ఎమ్మెల్యే రావాలి, కాంగ్రెస్ ప్రభుత్వం మంచిగా పనిచేస్తుంది, రేవంత్ రెడ్డి గారి హయాంలో కాంగ్రెస్ రాష్ట్రం ముందుకు వెళ్తుందని చెప్పి అక్కడ కూడా భారీ మెజారిటీతోని ఇరవై ఐదు వేల మెజారిటీతోని ప్రజలు గెలిపించడం జరిగింది. మళ్ళీ ఒక అవకాశం వస్తుంది వచ్చే లోకల్ బాడీ ఎలక్షన్లలో కూడా ఏదైతే మేము సర్వే చేసినామో కనుక్కున్నామో మళ్ళొకసారి అవకాశము ప్రజలకు టీఆర్ఎస్ని భూస్థాపితం చేయడానికి మళ్ళొక అవకాశం వస్తుంది. ప్రజలందరూ కూడా ఈ ప్రజాపాలన, ఈ అభివృద్ధి పాలన చూసి మళ్ళొకసారి కాంగ్రెస్ అభ్యర్థులను అన్ని చోట్ల కూడా గెలిపించాలని చెప్పి కోరుతూ ముగిస్తున్నాను. జై హింద్.
అమాత్యుల వారికి ధన్యవాదాలతో ఉమ్మడి జిల్లా సమగ్ర అభివృద్ధి కోసం తమ అనుభవాన్ని రంగరించి మార్గదర్శనం చేస్తున్న జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు సమాజ సేవా తృష్ణ కృష్ణారావు జూపల్లి గారి శుభాకాంక్ష.
ఈనాటి ప్రజాపాలన ప్రజా విజయోత్సవాల కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు శ్రీ రేవంత్ రెడ్డి గారు, వేదికపై ఉన్నటువంటి ఇతర పెద్దలు గౌరవ శాసనసభ్యులు పాయల్ శంకర్ గారు, అట్లాగే సహచర మంత్రివర్యులు వివేక్ వెంకటస్వామి గారు, అట్లాగే ఎంపీ నగేష్ గారు, వినోద్ ఎమ్మెల్యే గారు.